కుంభరాశి వారికి పదమూడు పద్నాలుగు తారీఖులో జరగబోయేది ఇది. ఇది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి వీరితో మీకు ఖచ్చితంగా గొడవ జరుగుతుంది. కాబట్టి ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే కాకుండా కొంచెం జాగ్రత్త వహిస్తే చాలా మంచిదనమాట. ఈ వ్యక్తులు ఎవరు, అసలు ఏం జరగబోతుంది అనేది వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి వారి గురించి మనం చూసుకున్నట్టయితే అండి, కొంచెం ఈ కుంభరాశి వారికి ఇప్పుడు కొంచెం అనుకూల సమయం అయితే కాదు. అంటే ఈ రెండు రోజుల్లో ఏంటంటే కొంచెం కాలం మీకు అనుకూలించటం లేదు. అలానే కాకుండా మీరు ఏదైనా పని చేస్తే అందులో మీకు పెద్దగా ఫలితం అయితే ఉండదు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక దైవ అనుగ్రహం అనేది మీకు క్లుప్తంగా అంటే ఏంటంటే కనుక దైవానుగ్రహం ఉంది, కాకపోతే ఏంటంటే కనుక మీరు చేసే పనుల పరంగా ఏంటంటే కొంచెం మీకు అంటే ప్రకృతి సహకరించటం లేదని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే మీరు దైవారాధన చేస్తూనే ఉండండి, ఇంకా దేవుడి యొక్క దయతో మీరు ఇంకా ముందుకు వెళతారండి. కాకపోతే ఈ రెండు రోజులు కొంచెం అంటే బాగాలేదని చెప్పొచ్చు. అంత కాదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాగాలేదు, ఫిఫ్టీ పర్సెంట్ బాగుందనమాట. కుంభరాశి వారు ఏంటంటేనండి కొద్ది రోజుల నుంచి కొందరితో గొడవల్లో ఉన్నారు. ఈ గొడవల వల్ల ఏంటంటే కనుక వీరికి పెద్ద తలనొప్పి మారింది. ఈ గొడవల వల్ల వీరు చాలా వరకు కూడా నష్టాలను అంటే చూస్తున్నారు. లాభాలు ఏం లే కానీ ఈ గొడవల వల్ల మాకు నష్టాలే ఉన్నాయండి, మా అనుకున్న వారు మమ్మల్ని అంటే చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతున్నారు, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, ఎందుకు వీరు మా ఎమ్మటే పడ్డారో మాకు తెలియటం లేదు అని ఏంటంటే కనుక కొంచెం వీరిలోనే వీరు కుమిలిపోతున్నారని ఒక రకంగా మనం చెప్పొచ్చు. ఈ కుంభరాశి వారు ఏంటంటే కనుకనండి మంచితనం ఏంటంటే కనుక వీరికి ఉట్టి కొట్టినట్టు ఉంటుందండి. వీరు చాలా మంచివాళ్ళు, వీరి మనసు కూడా ఏంటంటే కనుక చాలా మంచిది. అలానే కాకుండా ఈ కుంభరాశి వారు ఒక రకంగా మనం చెప్పాలంటే ఎవ్వరి మనసును కూడా నొప్పించరు. కాకపోతే వీరికి శత్రువులు అధికంగానే ఉన్నారు. అలానే కాకుండా ఏంటంటే కనుక వీళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా ఏంటంటే ఎక్కువగా వీరి వీరిని ద్వేషించే వారే ఉన్నారు. వీరి ముందు బాగానే మాట్లాడతారు, కానీ వీరి వెనక ఏంటంటే మొత్తం ఏంటంటేనండి బ్యాడ్గా చెబుతూ ఉంటారు. కాబట్టి వీరికి మీరు దూరంగా ఉంటే చాలా మంచిదనమాట. అలా ఉండటం వల్ల ఏంటంటే మీ లైఫ్లో ఇంకా మీరు ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి, మీరు ఇంకా అంటే సంపాదనను పెంచుకునే అవకాశాలు ఉంటాయి, ఇంకా మీరు మంచి పేరును తెచ్చుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కుంభరాశి వారికి ఏంటంటే నా అనుకున్న వాళ్ళే ఏంటంటే చాలా వరకు కూడా నష్టం కలిగిస్తూ ఉంటారు. కాబట్టి నా అనుకున్న వాళ్ళతో కొంచెం దూరంగా ఉండండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే పదమూడవ తేదీన కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందంటే కనుకనండి వీరు ఈ రోజు ఏ పని చేసినా కానీ పెద్దగా అయితే కలిసి రాదు. ఏదైనా పని చేద్దామా అంటే అందులో కలిసి రాదని బాధపడి వీరేంటంటే వీరిలోనే వీరు కుమిలిపోతూ ఉంటారు. అలాగే ఏదైనా కొత్త పనిని ప్రారంభిస్తామా అనుకుంటే అసలు కొత్త పని చేయాలంటేనే మా దగ్గర పెట్టుబడి ఉండాలండి, అంత పెట్టు పెట్టుబడి ఇప్పుడు మా దగ్గర లేదని ఏంటంటే కనుక చేసే పనులు కూడా వాయిదా వేసుకునే అవకాశం అయితే ఈ పదమూడవ తేదీన ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి నార్మల్గా వృత్తి ఉద్యోగాలు చేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకు ఒక రకంగా చెప్పాలంటే కొంచెం బెటర్గా ఉంటుంది. ఏదైనా సొంతంగా బిజినెస్ చేసే వాళ్ళకు కావచ్చు, లేదంటే ఏదైనా కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, పదమూడవ తేదీన మీరు ఏది కూడా మొదలు పెట్టకండి. అలానే కాకుండా మీ ఆలోచన అంటే కరెక్ట్గానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక మీకు ప్రకృతి కూడా అంటే అనుగ్రహించాలి, కాలం కూడా కలిసి రావాలి కదండి. అలాంటప్పుడు మీకు అన్నీ కూడా ఏంటంటే చక్కగా తోడవుతాయి, మీరు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మనకు గ్రహాల్లో కావచ్చు, అలానే ప్రకృతిలో కావచ్చు, దైవానుగ్రహం కావచ్చు, లేకపోతే ఏంటంటే కనుక మనం చేసేది ఏది కూడా మనకు చక్కగా కలిసి రాదని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి కొంచెం సమయం ఇంకా మీరు వేచి చూస్తే బాగుంటుంది. ఆ తర్వాత మీరు ఏ బిజినెస్ చేసినా ఏది చేసినా కానీ చక్కగా కలిసి వస్తుందండి. అందులో ఏంటంటే కనుక లాభాలే ఉంటాయని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే మీరు ఆలోచించే విధానం బాగానే ఉంది, మీరు ఆలోచించే పద్ధతి బాగానే ఉంది. మేము ముందుకు వెళ్ళాలి, ఇంకా బాగా సంపాదించాలి, కష్టపడాలనుకుంటున్నారు. కాకపోతే ఇప్పుడు మీకు కొంచెం సమయం అనుకూలించడం లేదు కాబట్టి అలాంటి వాటికి కొంచెం పులి స్టాప్ వేసుకుంటే చాలా మంచిది. ఇక ఆ తర్వాత చూసుకున్నట్టయితే అండి, విద్యార్థుల పరంగా కూడా చాలా చక్కగా ఉంటుంది. విద్యార్థులకైతే ఇబ్బంది అయితే లేదండి. ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే కుంభరాశిలో ఉండే విద్యార్థులకైతే ఎలాంటి ఇబ్బంది అనేది లేదు. కానీ కొంచెం ఏంటంటే వీరికి సోమరితనం అనేది వచ్చేస్తుంది అనమాట. ఆ సోమరితనం వల్ల ఏంటంటే వీరు చదివింది అంటే గుర్తు ఉంచుకోలేకపోతారు. కాకపోతే వీరు ఏంటంటే కనుక దాన్ని బట్టి బట్టి మళ్ళీ మళ్ళీ చదవటం, అలానే కాకుండా ఏంటంటే బాగా చదవాలి అన్న ఒక మనసులో వీళ్ళు సంకల్పం పెట్టుకొని చదవాలి చదవాలి అన్నట్టుగా చదువుతూ ఉంటారు. అలానే చదువు పరంగా బాగానే ఉంటుంది, కానీ కొంచెం మర్చిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆ తర్వాత ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఇంటి పరంగా కూడా బాగానే ఉంటుంది, అనారోగ్య సమస్యలు అయితే ఏమి ఉండవు, అంతా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక కొంతమంది బంధువులలో మీతో ఏంటంటే కనుక అండి కొన్ని తగాదాలు పడే అవకాశం ఉంటుంది. అదే మనం చెప్పాం కదా, గొడవ జరిగే అవకాశం ఉంటుందన్నమాట. మీరు వారి దగ్గరికి వెళ్ళకపోయినా సరేనండి, వారే మీ దగ్గరికి వచ్చి గొడవ పడే అవకాశాలు అయితే అధికంగా ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరితో మాట్లాడినా మీరు కొంచెం చూసుకుని మాట్లాడండి. మీరేంటంటే కనుక చాలా సైలెంట్ మనుషులండి, అంటే నవ్వుతూ ఎప్పుడు కూడా ఏంటంటే హ్యాపీగా ఉండే మనుషులు. అలానే కాకుండా ఏదైనా బాధ వస్తే ఎవరికి చెప్పుకోకుండా మీలోనే మీరు పెట్టుకుని ఏదో బాధో కష్టమో సుఖమో మేమే అనుభవిస్తున్నాము, ఎవరికి ఏంది పంచుకునేది అన్నట్టుగా ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే హెల్పింగ్ నేచర్ ఇవన్నీ కూడా బాగానే ఉంటాయి. కానీ దాన్ని ఆసరాగా తీసుకుని ఏంటంటే కనుక ఎదుటి వాళ్ళు ఏదైనా సరే పడ అంటే పడతారు ఈ కుంభరాశి వాళ్ళు, అంటే వీళ్ళతో అంటే గొడవ పడ్డా వీరు గమ్ముగుంటారు అన్నట్టుగా ఏంటంటే వారి మనసులో ఒక ముద్ర పడిపోయిందనమాట. కాబట్టి వీళ్ళేంటంటే కనుక కొంచెం గొడవ పడే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా పదమూడవ తేదీన చూసుకున్నట్టయితే ఏం ఇబ్బంది అయితే లేదండి, బాగానే ఉంటుంది. కానీ కొంచెం ఈ రకంగా మీరు ఆలోచించే పద్ధతి అంటే కొంచెం వాయిదా వేసుకుంటే సరిపోతుంది, మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్లకు అంత వ్యాపారం అయితే సాగదు, స్లోగా సాగుతుంది. ఇక ఇంటి పరంగా చూసుకున్నట్టయితే మొత్తం కూడా ఓవరాల్గా బాగానే ఉంటుందండి. పద్నాలుగవ తేదీన పదకొండు గంటల తర్వాత ఖచ్చితంగా మీకు అంటే గొడవ ప్రారంభం అవుతుంది. ఏ వ్యక్తుల వల్ల అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీ బంధువులతో ఏంటంటే కనుక ఎక్కువగా మీరు గొడవ పడే అవకాశం అయితే ఇక్కడ ఉంటుంది. అది దేనికంటే కనుక ఆస్తికి సంబంధించింది కావచ్చు, లేదంటే ధనానికి సంబంధించింది కావచ్చు. ఈ రెండింటి పరంగా ఏంటంటే కనుక గొడవ జరిగే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా సరే మీరు అంటే ఎదుటి వాళ్ళని మీరు అడగాలన్నా లేదంటే కనుక ఆ బంధువులే మిమ్మల్ని అడగాలనుకున్నా సరేనండి, మీరు వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలో మీకు తెలిసే ఉంటుంది కదా, ఆ రకంగా సమాధానం చెప్పండి. మీరు కూల్గా మాట్లాడండి. కూల్గా ఏంటంటే కనుక వాళ్ళని కొంచెం కాంప్రమైజ్ చేయటం ఇలాంటివి చేస్తే మాత్రం మీ జీవితం బాగుంటుంది. లేదంటే కనుక ఈ గొడవలు పెరిగి ఏం ఏమవుతుందంటే కనుకనండి శత్రువులుగా మారే అవకాశం కూడా ఇక్కడ మీ రాశి పరంగా మనకు కనిపిస్తుందన్నమాట. అందుకే గొడవ పడకుండా అక్కడికే కాంప్రమైజ్ చేసేసుకొని అక్కడితో గొడవ వాయిదా వేసుకుంటే బాగుంటుంది. లేకపోతే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీరు అంటే సైలెంట్ వ్యక్తులని, మీరు కొంచెం మంచివారని ఏంటంటే కనుక ఎదుటివారు మీపై కోపాన్ని, ద్వేషాన్ని ఇవన్నీ కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. గట్టి గట్టిగా అరిచేసి గొడవ పెట్టుకోవడం ఇలాంటివి చేసే అవకాశాలు అయితే ఈ పద్నాలుగో తేదీన అధికంగా కనిపిస్తున్నాయన్నమాట. అందుకేనండి ఏవైనా మీకు తెలిసిన వాళ్ళ ఫోన్ కాల్స్ కానీ మీకు తెలిసి ఉంటుంది కదా ముందే, ఇలాంటి వాటికి అంటే చాలా వరకు కూడా ఇబ్బందులు కలుగుతాయని ఫోన్ కాల్స్ వచ్చినా లేదంటే కనుక ఎవరైనా ఎదురుపడ్డా కానీ ఆ పట్ పట్టించుకోనట్టుగా ఉండేయండి, సరిపోతుంది. ఆ గొడవలు జరిగే అవకాశమే ఉండదనమాట. లేదు మేము కూడా ఇంకా వాళ్ళతో ఇంకా తెగదెంపులు చేసుకోవాలనుకుంటున్నామంటేనే వారిని పట్టించుకోండి, వారితో ఏంటంటే కనుక గొడవ పడే అంచనా వేసుకోండి. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఈరోజు ఉద్యోగాలు వృత్తులు అన్ని వాళ్ళకి ఏంటంటే కనుక బాగానే ఉంటుంది. కానీ మన అనుకున్న వాళ్ళు ఏంటంటే మనం నిన్నులా ముంచేసి మోసం చేసే అవకాశం ఈరోజు కనిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటేనండి ఏదైనా వ్యాపారం చేసే వాళ్ళకు కూడా ఈరోజు కొంచెం వ్యాపారం బాగానే ఉంటుంది. అంటే మనకు పదమూడవ తేదీ నుంచి పోలిస్తే పద్నాలుగవ తేదీన వ్యాపారం అయితే మీకు బాగానే ఉంటుంది, అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఇక్కడ స్నేహితుల సహకారం అధికంగా ఉంటుంది. ఎవరైనా గొడవకు వచ్చినా ఏదైనా గొడవ పడుతున్నట్టయితే ఈ స్నేహితులు మీకు ఏంటంటే కనుకనండి అధికంగా సహకరిస్తారు. ఇక్కడ కుంభరాశిలో ఉండే వాళ్లకు బంధువులతో గొడవలున్నాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక స్నేహితులతో కూడా గొడవ ఉంది. అది డబ్బుకు సంబంధించింది కానీ లేదంటే కనుక ఆస్తి తగాదాలకు సంబంధించిన గొడవ కానీ జరిగే అవకాశం అయితే అధికంగా అనిపిస్తుందండి. ఇలా ఏంటంటే కనుక ఆ బంధువులతో గొడవ పడితే చాలా వరకు కూడా మీకే నష్టం జరుగుతుంది. అంటే లేని పోనివన్నీ కూడా కల్పించుకొని మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బంది పెట్టాలనేసే వీరు ప్లాన్తో మీ దగ్గరకు వస్తున్నారు. కాబట్టి ఆ ప్లాన్ని మీరు తిప్పి కొట్టడమే మీ పని. కాబట్టి మీరు కూడా వాళ్ళు అరిచారని మీరు అడవకండి. నార్మల్గా మీకు కోపం ఎక్కువ, అలానే కాకుండా ఆలోచన కూడా ఎక్కువగానే ఉంటుంది, హెల్పింగ్ నేచర్ ఇవన్నీ కూడా బాగుంటాయి. కాబట్టి మీరు కోపం వస్తే ఎక్కువగా అరుస్తూ ఉంటారు. కొంచెం ఏంటంటే కనుక మీరు మాట్లాడే పద్ధతి కొంచెం కంట్రోల్ చేసుకుంటే చాలా మంచిదండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఆ గొడవని అంతటితో ఏంటంటే కనుక ముగించేంత శక్తి కూడా మీకు ఉంటుందని ఒక రకంగా మనం చెప్పుకోవచ్చు. అందుకే కొంచెం జాగ్రత్త పడండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక ఓవరాల్గా మొత్తం కూడా బాగానే ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. కానీ ఈ గొడవ వల్ల ఏంటంటే కొంచెం మీరు డిస్టర్బ్ అవుతారు, కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం కూడా ఇక్కడ ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం చూసుకోండి, టైంకు ఆహారం తీసుకోండి, మంచినీళ్ళని ఎక్కువగా తీసుకోండి. అలానే కాకుండా ఏంటంటే తలనొప్పులు, అలానే కాకుండా ఎక్కువగా ఈ రోజు పద్నాలుగవ తేదీన కుంభరాశి వారికి ఆ తలనొప్పి కానీ లేదంటే కనుకనండి ఎక్కువ గ్యాస్ ట్రబుల్ వచ్చే అవకాశం అయితే మనకు క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. అందుకే మీరు టైంకు ఆహారం తీసుకుని టైంకు నిద్రపోతే ఇలాంటి సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు. ఈ టెన్షన్స్ వల్ల ఏంటంటే కనుక అనారోగ్య సమస్యల్ని కూడా మీరు కోరి తెచ్చుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. ఇంట్లో ఏంటంటే కనుకనండి అక్కడ బయట గొడవ జరిగిన తర్వాత ఆ గొడవను తీసుకొచ్చి ఏంటంటే కనుక ఇంట్లో మీరు అరుచుకుంటారు. అలా అడవటం వల్ల ఏంటంటే కనుక మీ యొక్క అంటే దాంపత్య జీవితంలో కొన్ని అనార్థాలు వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే మీ ఇద్దరికి కూడా గొడవ జరిగే అవకాశం సాయంత్రం ఆరు తర్వాత ఉందండి. కాబట్టి ఏంటంటే ఎక్కడి విషయాన్ని అక్కడే మర్చిపోండి. మీకు ఒకవేళ బయట గొడవ జరిగితే అంతటితోనే ఆ టాపిక్ని మర్చిపోయి ఇంటికి వచ్చేసి ప్రశాంతంగా ఉండండి. ఒకవేళ ఇంట్లోనే జరిగితే అక్కడితో ఆ టాపిక్ని అసలు అంటే వదిలేయండి, కమ్మా ఇంకా ఆలోచించకండి. అది ఎలా పోవాలనిపిస్తే అలా పోతూనే ఉంటుంది. ఆ విషయాన్ని ఏంటంటే కనుక ఇంకా అక్కడతో మీరు ముగిస్తే సరిపోతుందనమాట. ఇంకా మిగతా అదంతా కూడా బాగానే ఉంటుందండి, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఈ రోజు కోర్టు కేసుల్లో ఉండే వాళ్లకు పద్నాలుగవ తేదీన ఏంటంటే కనుక చేదు వార్త వినిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఏదైనా శుభకార్యం చేయించే వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది. ఇంకా మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది. గొడవ జరుగుతుంది, కోర్టు కేసులు వాయిదా పడతాయి. ఇంటి పరంగా పిల్లల పరంగా కూడా బ్రహ్మాండంగా ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం అండి.